డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, TEPL certificates provide చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good morning all of you. My voice is clear. Please let me confirm.
Good morning, sir. Yes, sir.
Very good morning, Bhavani. Good morning. Okay, good. Okay. So last క్లాసెస్లో మనము కాస్ట్ సెంటర్స్ ఎలా క్రియేషన్ చేయాలి, తర్వాత ప్రాఫిట్స్ లైక్ కాస్ట్ ఎలిమెంట్స్ ఎలా చేయాలి అనేసి క్లియర్గా డిస్కషన్ చేసాం. సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి డేటా టేబుల్స్లో టీ కోడ్స్ ద్వారా డేటాని ఎలా చెకప్ చేసుకోవాలి, తర్వాత ఆ యొక్క డేటాని ఎక్సెల్లోకి ఎలా మ్యాప్ చేయాలి అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఓకే, సో చూడండి, యాక్చువల్గా మనకి డేటా ఎలా ఉంటుంది? Types of master data, GL master data, vendor master data, customer master data, asset master data, cost element master data, cost center master data ఉంటుంది. ఈ డేటా అంతా ఎక్కడ చూస్తాం? టేబుల్స్లో SE16N అనే టీ కోడ్లో మనం డేటాని చూస్తాం.
ఇక్కడ gl master data tables చూస్తే SKA1 అంటే GL accounts and chart of accounts రెండు చూపిస్తుంది. SKA2 అంటే description, GL accounts and COA చూపిస్తుంది. SKB1 అంటే GL accounts, company code చూపిస్తుంది. BSEG అంటే డెబిట్ అండ్ క్రెడిట్ చూపిస్తుంది. T001 అంటే కంపెనీ కోడ్స్ చూపిస్తుంది. TGSB అంటే బిజినెస్ ఏరియా వైజ్ చూపిస్తుంది. T004 అంటే చార్ట్ ఆఫ్ అకౌంట్స్ వైజ్గా చూపిస్తుంది. సో దీన్నే మనం GL master data అంటాం. తర్వాత మనకి కస్టమర్ మాస్టర్ డేటా చూస్తే KNA1 customer master, KNB1 customer company, KNVV customer sales data, KNBK bank details. So తర్వాత LFA1 vendor master, LFB1 vendor for company code, LFM2 purchasing data, LFBK bank details, BKPF vendor payment. Okay, so ఇవన్నీ కూడా ఈరోజు చూద్దాం. ఇంకా చాలా ఉంటాయి, బట్ అవసరం ఏంటి మీకు చెప్తున్నాను. ఓకే, ఫస్ట్ SAP open చేస్తున్నాను. SE16N general table display. Okay, ఇక్కడ మీరు ప్రతిదీ సెర్చ్ చేయాలి. SKA1 enter. చూడండి, ఎప్పుడైతే దాన్ని క్లిక్ చేస్తామో client, chart of accounts, GL accounts అని షో చేస్తుంది. ఇక్కడ బిఫోర్ నార్మల్గా నెంబర్ ఆఫ్ ఎంట్రీస్ డిఫాల్ట్గా ఎన్ని ఉంటాయి? 22,426 ఉంటాయి ప్రీ డిఫైన్డ్. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? మన చార్ట్ ఆఫ్ అకౌంట్ ఇస్తే మనటే చూపిస్తాయి. లేదు సర్వర్లో ఎంతమంది ఉంటే అంతమంది డేటా చూడాలి అనుకుంటే ఎగ్జిక్యూట్. మనదే కాదు అందరి GL accounts, chart of accounts. First చూడండి, చార్ట్ ఆఫ్ అకౌంట్స్, GL accounts రెండు చూపిస్తుంది. ఇవన్నీ bank account, raw material account, so vendor down payments, ఇవన్నీ కూడా.
చూడండి, ఈ సెలెక్షన్ చేసుకుని డీటెయిల్స్ కూడా చూడవచ్చు. క్లయింట్ సర్వర్ ఏంటి, చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఏంటి, ఓకే, యూజర్ ఏంటి, ఇలా క్లియర్గా చూపిస్తుంది. Okay, back. Next ఏముంది? SKAT, description of GL accounts. చూడండి, ఇలా చూపిస్తుంది chart of accounts only. Language, chart of accounts, GL account, short text, GL account long text, GL account, GL long text. SKPY GL accounts and company codes రెండు చూపిస్తుంది. మన కంపెనీ కోడ్ ఇస్తే మనటే కనపడతాయి, లేదు అందరికీ కావాలంటే అందరికీ కనపడతాయి. Company code, GL accounts. Back వచ్చేసి మన కంపెనీ కోడ్ మాత్రం ఇచ్చాను. ఎయిర్ 1 మన కంపెనీకి రిలేటెడ్ మాత్రం చూపిస్తాయి, మిగతా వాళ్ళని చూపించవు. ఇది మన కంపెనీకి రిలేటెడ్ డీటెయిల్స్. కావాలంటే వీటిని ఇట్లా మూవ్ చేసుకోవచ్చు, ఫ్రంట్కు బ్యాక్. ఇక్కడ ఉన్న ఫీల్డ్ని వేరే చోటకు తీసుకోవచ్చు. ఇలా ఇలా కూడా మారుతాయి. ఫీల్డ్స్ కావాలంటే మార్చుకోవచ్చు ఈ విధంగా. Next BSEG, debit and credit చూపిస్తుంది. మీరు చేసిన వర్క్ అంతా ఇక్కడే సేవ్ అయి ఉంటుందమ్మా. మన కంపెనీ కొడుతాం, చూడండి, 40 is the debit, 50 is the credit. Okay, ఇవి జిఎల్ అకౌంట్స్లో మనం తెలుసుకునే important. Next T001 company codes. మన కంపెనీ కోడ్ ఇచ్చారంటే మనదే వస్తుంది. ఓన్లీ మన కంపెనీ కోడ్కి సంబంధించి మాత్రమే వస్తుంది. అందరికీ కావాలంటే ఇది తీసేసామంటే అందరికీ వస్తుంది. Company codes, TGSP business area wise, execute. ఇవి business area wise. T004 only chart of accounts. చూడండి, chart of accounts only. So తర్వాత customer master data KNA1.
చూడండి, customer master data, name, city, customer, posting code, search term, street, telephone number, address అన్నీ కూడా. ఇప్పుడు ఈ డేటాని మనం ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి. Spreadsheet, Excel in existing format, table, okay. ఎక్సెల్లోకి మొత్తం డేటా వచ్చేస్తుంది. వచ్చిందా? ఈ విధంగా డేటా మీ ఓనర్ ఎక్సెల్లోకి ఇవ్వమని అడిగితే మీరు ఇలా చేసి ఇవ్వాలి. తర్వాత KNB1 customer and company code రెండు చూపిస్తుంది. దీన్ని సెలెక్ట్ చేసుకుని మీరు డీటెయిల్స్ కూడా చూడవచ్చు. తర్వాత KNBB Customer sales data, దీన్ని కూడా మనం ఎక్సెల్ లాగా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. స్ప్రెడ్షీట్, చూడండి, ఇదంతా Excel sales data. Next KNB, ఈ బ్యాంక్ డీటెయిల్స్. ఇలా వీటిని మనం చూస్తాం. బ్యాక్, ఇది customer master data, customer master data. Next vendor master data, LFA1, execute. చూడండి, ఇది వెండర్కి సంబంధించి వెండర్ మాస్టర్ డేటా. సో దీన్ని కూడా స్ప్రెడ్షీట్, ఓకే, ఎక్స్పోర్ట్. ఈ విధంగా ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయవచ్చు.
తర్వాత LFB1, LFB1. LFB1లో ఏంది మనకి? Vendor for company code, vendor or company code రెండు ఉంటాయి. సో వెండర్స్ ఉన్నారు ఇక్కడ, కంపెనీ కోడ్స్ ఉన్నారు. Okay, done. Back. Next వచ్చేసి LFM2, purchasing data. Purchasing data details చూసారా? LFBK bank details. BKPF vendor payment. చూడండి ఇలా వచ్చేస్తుంది.
అదే కంపెనీ కోడ్ ఇస్తే మనది మాత్రమే వస్తుంది, మన డేటా మాత్రమే కనబడుతుంది. ఇలాగ. ఓకే, క్లియర్ మా? అర్థమైందా? అర్థమైందా భవాని, గాయత్రి? సో ఇవి Tables అన్నమాట.
Yes, sir.
మీరు చేసిన డేటా అంతా కూడా ఈ ప్లేస్లోనే సేవ్ అవుతుంది. రేపు ఫైనల్గా మీ ఓనర్స్ ఏ రిపోర్ట్స్ అడిగితే ఆ రిపోర్ట్స్ ఇక్కడ టేబుల్స్లో SE16Nలో మీరు సేవ్ చేసి చూపించాలి. Okay, clear? ఇవే కాదు, కాస్ట్ సెంటర్స్ కానీ, కాస్ట్ ఎలిమెంట్స్ కానీ, అసెట్ అకౌంటింగ్ కానీ ఏవైనా కూడా ఇలాగే సెర్చ్ చేసుకోవాలి. మీరు చేసిన ప్రతి డేటా కూడా టేబుల్స్లో సేవ్ అవుతుంది, రో వైజ్గా సేవ్ అవుతుంది. ఓకేనా? యా. సో ఇది చూడండి, from tomorrow new topic discuss చేద్దాం, ప్రాఫిట్ సెంటర్. ఓకేనా? నెక్స్ట్ టాపిక్ ఏమైనా ప్రిపేర్ అయ్యావా భవానీ? లేదా?
Sir, లేదు సార్.
ఓకే. గాయత్రి, మీరు ఏదైనా టాపిక్ చెప్తారా? చెప్పాలి గాయత్రి. ఓకేనా? డన్ మా, bye.
Thank you, sir.